Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదవ వచనం. నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఏర్పాటు చేసుకుని వారిని ప్రత్యేకపరిచి వారి జీవితాలలో దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు ప్రమాణము చేసినట్లుగా వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు ప్రభు చేశారు. ప్రభు వారి ఎడల చేసిన ప్రతి కార్యమును కూడా వారు బ్రతుకు దినములు అవి జ్ఞాపకముంచుకుని ప్రభువుని పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతో ప్రభువుని వారు ప్రేమించి ఆరాధించాలని, ప్రభు యొక్క ధర్మశాస్త్రమునకు వారు విధేయులై జీవించాలని దేవుడు అనేకమైన విషయాలు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తెలియజేశాడు. ఇశ్రాయేలీలు దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి వారు జీవించినప్పుడు దేవుడు వారిని బట్టి ఆనందించి, దేవుడు వారిని బట్టి సంతోషించి వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించాడు. మన పితరులను బట్టి దేవుడు ఆనందించినట్లు ఈ ఉదయకాలము మనలను బట్టి కూడా దేవుడు ఆనందించేవాడు, దేవుడు సంతోషించేవాడు. ఆయన ఆనందించి ఆయన సంతోషించటము ద్వారా మన జీవితంలో ఆయన మేలు చేసే దేవుడు, మన జీవితంలో ఆయన అద్భుతమైన కార్యాలను చేస్తాడు. మరి దేవుణ్ణి సంతోషపరిచే జీవితము మనము కలిగి జీవిస్తున్నామా?
మన జీవితమును బట్టి దేవునికి సంతోషం కలుగుతూ ఉందా? దేవుడు సంతోషించే విషయాలు మన జీవితంలో ఏంటి అని ఆలోచించగలిగితే పరిశుద్ధ గ్రంథములో నుండి ఒకటి రెండు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాననెను. దేవునిని సంతోషపరిచే విషయాలు మనము అర్పణలు ఇవ్వడం వలనో, కానుకలు ఇవ్వడం వలనో, లేక మనం దాన ధర్మాలు చేయడం వలనో, పుణ్యకార్యాలు చేయడం వలనో ప్రభు సంతోషించడు. కానీ ఒక పాపి ఈ లోకములో మారు మనస్సు పొందడము ద్వారా, మార్పు చెందడము ద్వారా, దేవుని వైపు తిరగడము ద్వారా, తన జీవితంలో పాపమును విడిచిపెట్టి ఎవరైతే మార్పు చెందిన హృదయము, మార్పు చెందిన జీవితము కలిగి జీవిస్తారో వారిని బట్టి దేవుడు సంతోషించేవాడు, వారిని బట్టి దేవుడు ఆనందించేవాడు. పరిశుద్ధ గ్రంథములో దుష్టులు మరణమునొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషమని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తున్నట్లుగా, దుష్టత్వములో మరణించటం వలన దేవునికి సంతోషం కాదు, గాని దుష్టత్వాన్ని విడిచి మారు మనస్సు పొంది ప్రభు వైపు తిరిగినట్లయితే దేవుడు మనలను బట్టి ఆయన సంతోషించే దేవుడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మరి మీ జీవితంలో మారు మనస్సు పొందారా? పాపములను ఒప్పుకుని పాప క్షమాపణ పొందారా? నమ్మి బాప్తీసం పొందారా? ఇంకా మారు మనసు పొందకుండా, బాప్తీసము పొందకుండా, ఒకవేళ నీవు ఎన్ని అర్పణలు ఇచ్చినా, ఎన్ని మనము చేసినా అది దేవుణ్ణి సంతోషపరిచేవి కావు, దేవునికి సంతోషాన్ని కలిగించేవి కావు. మరి ఉదయకాలమే ఉన్న పాటునే ఈ మాటలు వినుచుండగా మీ జీవితంలో మారు మనస్సు పొంది మీ జీవితంలో పాపమును ఒప్పుకుని బైబిల్ సెలవిచ్చినట్లుగా అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లుడు, కానీ వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతారన్నట్లుగా ఈ క్షణమందే మీరు ఒప్పుకుంటే దేవుడు మిమ్మల్ని కనికరించి దేవుడు మీ జీవితంలో నూతన హృదయమును, నూతన మనస్సును దేవుడు కలగచేసి మీ జీవితంలో ఆయన మేలు చేసే దేవుడు. దేవుడు మిమ్మల్ని బట్టి ఆయన సంతోషించే దేవుడు. మరి దేవుణ్ణి మనము సంతోషపరిచేవారుగా ఉన్నామా, లేక దేవునికి దుఃఖాన్ని కలిగించేవారుగా, ఇంకా లోక సంబంధమైన పాప సంబంధమైన చీకటి బ్రతుకుల్లోనే మనము జీవిస్తూ ఉన్నామా? లేక ఈ ఉదయకాలము మారు మనస్సు పొందడము ద్వారా, మార్పు చెందడము ద్వారా ప్రభు మనలను బట్టి ఆయన సంతోషించే దేవుడు, మనలను బట్టి ఆయన ఆనందించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదువుదాం. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. మనం మారు మనస్సు పొందితే దేవునికి సంతోషం. మనము దేవుని యందు విశ్వాసము కలిగి జీవించటము ద్వారా, దేవుని యందు మనము నమ్మిక కలిగి జీవించటము ద్వారా, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని వాక్యము సెలవిచ్చినట్లుగా ఎవరైతే దేవుని యందు నమ్మిక కలిగి జీవిస్తారో, విశ్వాసము కలిగి జీవిస్తారో వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అనేక మంది దేవుని పిల్లలము మేము విశ్వాసులము అని చెప్పుకుంటూ వారి జీవితాల్లో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, బలహీనతలు, ప్రతికూలతలు ఏర్పడినప్పుడు వారు విశ్వాసము నుండి తొలగిపోయి అనేక మంది అపనమ్మకస్తులుగా, దేవుని యందు నమ్మకము లేనటువంటి వ్యక్తులుగా వారు జీవిస్తున్నారు. సహోదరి సహోదరుడా, మనము నమ్మకము కలిగి జీవిస్తున్నామా? మనము నమ్మకస్తులమేనా? ఒకవేళ మనం నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటే, నమ్మకత్వాన్ని కోల్పోతే, నమ్మకత్వాన్ని విడిచిపెడితే, మనం వెనుదిరిగితే దేవుని ఆత్మకు మనలను బట్టి ఆయనకు సంతోషం ఉండదు. ఎప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడంటే పరిస్థితులు భిన్నంగా ఉన్నా, పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనము విశ్వాసము కలిగి నమ్మకము కలిగి జీవించినప్పుడు దేవుడు మన నమ్మకత్వాన్ని చూచి, మన విశ్వాసాన్ని చూచి ఆయన సంతోషించే దేవుడు. ఈరోజు అనేక మంది నమ్మకత్వాన్ని పోగొట్టేసుకుని విశ్వాసాన్ని కోల్పోయి అనేక మంది లోకములో భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ అనేక మంది దేవుడు మన మీద ఉంచినటువంటి ఆ నమ్మకత్వాన్ని కోల్పోయి మనము విశ్వాస భ్రష్టులమైపోతూ ఉన్నాం. ఈ ఉదయకాలము విశ్వాసాన్ని కోల్పోయారేమో, నమ్మకత్వాన్ని పోగొట్టుకున్నారేమో, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకుని ఈ ఉదయకాలము దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి మనము జీవించటము ద్వారా దేవుడు మనలను బట్టి ఆయన ఆనందించే దేవుడు, ఆయన సంతోషించే దేవుడు. మరి మనము మారు మనసు పొందడము ద్వారా ఆయనకి సంతోషం, మనము విశ్వాసము కలిగి జీవించటము ద్వారా దేవునికి సంతోషం. మరి దేవుణ్ణి సంతోష పెట్టేవారుగా ఈ నూతన సంవత్సరములో ఒక మంచి తీర్మానము కలిగి ప్రభు కొరకు జీవిందాం. అలాగు జీవించినట్లు ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ కార్యములను నూతన పరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము వారికి ప్రతి విషయంలో కూడా మీరే సహాయము చేయమని, ఈ ఉదయము వారి జీవితాల్లో గొప్ప జయాన్ని కలగచేసి ప్రతి ప్రయాణములోనూ ప్రతి పనిలోనూ మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. బలహీనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత కోరిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాల ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాల్లో మీ రక్షణ కార్యాలు జరుగునట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా మారు మనసు లేని వారికి మారు మనస్సును కలగచేసి ప్రతి ఒక్కరిని మీరే రక్షించి మీ నిత్య జీవమునకు వారసులుగా మార్చి మా జీవితముల ద్వారా మీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించినట్లు అతి నీతియుక్తమైన పరిశుద్ధమైన జీవితాలను మాకందరికీ మీరే ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.